ప్రధాని మోదీ పర్యటనకు ముందు కాశ్మీర్లో టెర్రరిస్టుల ఆట కట్టిస్తున్నారు జవాన్లు. బారాముల్లా ఎన్కౌంటర్లో ఇద్దరు ఉగ్రవాదులు హతమయ్యారు. రియాసీ ఉగ్రదాడిలో టెర్రరిస్టులకు గైడ్ గా పనిచేసిన హుక్ముద్దీన్ ను అరెస్ట్ చేశారు.
ప్రధాని మోదీ జమ్మూ కాశ్మీర్ పర్యటనకు ముందు ఉగ్రవాదులపై, వాళ్ల సానుభూతి పరులపై ఉక్కుపాదం మోపుతున్నాయి భద్రతా బలగాలు. బారాముల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో ఇద్దరు ఉగ్రవాదులు హతమయ్యారు. సంఘటనా స్థలంలో భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. హదిపురా ప్రాంతంలో ఉగ్రవాదులు నక్కారన్న సమాచారంతో భద్రతా బలగాలు కూంబింగ్ చేపట్టాయి. ఉగ్రవాదుల కాల్పుల్లో పోలీస్ కానిస్టేబుల్ కు గాయాలయ్యాయి. మరోవైపు రియాసీ ఉగ్రదాడి ఘటనలో ఒకరిని అరెస్ట్ చేశారు పోలీసులు. టూరిస్టుల బస్సుపై దాడి చేసిన ఉగ్రవాదులకు 3 సార్లు ఆశ్రయం ఇచ్చిన హుక్ముద్దీన్ ను అదుపులోకి తీసుకున్నారు. టెర్రరిస్టుల దగ్గర 6,000 రూపాయలు తీసుకుని హుక్ముద్దీన్ వాళ్లకు గైడ్ గా పనిచేసినట్టు దర్యాప్తులో వెల్లడైంది. దాడి జరిగిన సమయంలో అతడు అక్కడే ఉన్నట్టు గుర్తించారు. అంతేకాకుండా టెర్రరిస్టులు పారిపోవడానికి కూడా హుక్ముద్దీన్ సహకరించినట్లు పోలీసులు తెలిపారు. రియాసీ ఉగ్రదాడిలో 9 మంది టూరిస్టులు ప్రాణాలు కోల్పోయారు. గత 4 రోజులుగా జమ్మూ కాశ్మీర్ లో వరుసగా ఉగ్రదాడులు కలకలం రేపుతున్నాయి. జమ్మూ కాశ్మీర్ లో శాంతి భద్రతల పరిస్థితిపై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అత్యవసర సమీక్ష నిర్వహించారు. మరోవైపు దాడిలో ఓ కానిస్టేబుల్ ఆయుధాలతో పారిపోవడం సంచలనం రేపింది. పారిపోయిన జవాన్ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ప్రధాని మోదీ జమ్మూ కాశ్మీర్ పర్యటన 2 రోజుల పాటు కొనసాగుతోంది.